శ్రీమాత్రే నమః. ఈ ప్రపంచం యావత్తు సతీదేవి యొక్క శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా విరాజిల్లుతోంది. అవి మొత్తం అరవై నాలుగు వేల శక్తిపీఠాలుగా పరిగణిస్తారు. వాటిలో ప్రధానమైన వాటిని పద్దెనిమిది పీఠాలుగాను పరిగణిస్తారు. ఈ అరవై నాలుగు వేల శక్తిపీఠాలను దర్శనం చేసుకోవాలంటే మన మానవ జన్మ సరిపోదు. కాబట్టి కనీసం మూడు శక్తి పీఠాలు చూస్తే చాలు అంటారు. అవి ఒకటి పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లోని త్రిపురమాలిని శక్తిపీఠం, రెండు ఒరిస్సాలోని ఓడ్యా గిరిజాదేవి శక్తిపీఠం, మూడు కంచిలోని కామాక్షి శక్తిపీఠం. వాటిని కూడా దర్శించలేనప్పుడు ఒక కాంచి కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుంటే అరవై నాలుగు వేల శక్తిపీఠాలను దర్శించిన ఫలితం కలుగుతుందని ప్రతీతి. ఓం శ్రీమాత్రే నమః. ఇది పంచగంగ తీర్థం. విశేషమైనటువంటి ఈ పంచగంగ తీర్థంలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకునేవారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో స్నానానికి అనుమతించడం లేదు. అది అమ్మవారి యొక్క స్వర్ణ గోపుర కలశం. ఆలయ ప్రాకారం చుట్టూ లోపల భాగం విశేషమైనటువంటి ఈ కాంచీపురం ఇంకొకటి కూడా విశేషమైనటువంటి పురం. సప్తపుర మోక్షపురాల్లో ఒకటి, శక్తిపీఠాల్లో ఒకటి, పంచభూతలింగాల్లో శ్రీకాళహస్తి వాయులింగం, అరుణాచలం అగ్నిలింగం, జంబుకేశ్వరం జలలింగం, చిదంబరం ఆకాశలింగం, ఈ కాంచీపురం పృథ్వీలింగం. తరువాత వైష్ణవ క్షేత్రాల్లో కూడా విశేషమైనటువంటి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం ఇక్కడే కలదు. ఈ ఆలయంలో ప్రతి నలభై సంవత్సరాలకు ఒక్కసారి అత్తి వరదరాజస్వామి దర్శనం ఇస్తారు. అటువంటి విశేషమైనటువంటి క్షేత్రాలున్న ఈ కాంచీపురాన్ని కాబట్టి మోక్షపురి అని పిలుస్తారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అమ్మవారి ఆలయ ప్రధాన ప్రవేశ ద్వారం, అమ్మవారి ఆలయ ధ్వజస్తంభం, చక్కటి ఆకృతి, ఆకట్టుకునే శిల్పాలు.
అమ్మవారి శార్దూల వాహనం. ఇక్కడ మీకు ఇంకొక విషయం చూపిస్తున్నాను. ఒక వ్యక్తి నోటితోనే సంగీతం పలుకుతూ నోటితోనే వాయిద్యం పలుకుతారు. వారి వీరు చక్కగా వినండి.
ரெடியா? ஆரம்பிக்கலாமா?
ఈ కాంచీపురంలోని శ్రీ వరదరాజస్వామి ఆలయంలో ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి బయట తీసే శ్రీ వరదరాజస్వామి వారిని చూశారు. ఇది శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం. ఈ కోనేరులోనే నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే అత్తి వరదరాజ స్వామి వారి విరాట్ ఉంటారు. ఇది శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం యొక్క ఆలయం. ఇది మూల విరాట్. ఇది పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగ క్షేత్రం కాంచీపురం. ఈ ఆలయంలో శ్రీ పృథ్వీలింగం ఉంటుంది. ఇక్కడ పార్వతీ అమ్మవారు స్వామివారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మామిడి చెట్టు కింద స్వామివారిని తపస్సు చేసింది. అక్కడే స్వామివారిని మట్టితో స్వామివారిని చేసి పూజించింది. స్వామివారి యొక్క నమూనా మూల విరాట్టు ఈ విధంగా అమ్మవారు పార్వతీ అమ్మవారు ప్రతిష్ఠించింది.